తీసుకెళ్ళగలిగేది ఈ శరీరం కదా. ఈ శరీరాన్ని మనం సరిగ్గా అర్థం చేసుకోగలిగితే ఇది మనకు ఇవ్వబడింది. This embodiment is given to you. ఇది నేను డిజైన్ చేసి ఆర్కిటెక్ట్ చేసి తెచ్చుకున్నది కాదు. ఒప్పుకుంటారా? ఇప్పుడు మనం పుట్టిన తర్వాత మనకు జుత్తు లెఫ్ట్గా రైట్గా లేకపోతే స్ట్రైట్గానా ఇంకోట ఎలా బాపా లేకపోతే టాపా అది మనం డిజైన్ చేయొచ్చు. పుట్టిన తర్వాత మొలిసిన తర్వాత డిజైన్ చేయొచ్చు. అసలు ఈ పుట్టుకని మనమేం డిజైన్ చేసుకోలే. పోనీ మన తల్లి తండ్రి చేశారా అని అంటే వాళ్ళు కాదు, వాళ్ళు నిమిత్త మాత్రులంతే. ఏం జరిగిందో తెలీదు, కానీ ఏదో జరుగుతూ ఉంది అంతే. సో డాక్టర్లు దీనికి ఆర్కిటెక్ట్ కాదు, నేను కాదు, నన్ను కన్నా నా తల్లిదండ్రులు కాదు. విచిత్రం. మరి ఏమిటి ఇది? ఏది నన్ను డిజైన్ చేసింది బాడీని? ఇందులో అవయవాలన్నింటినీ ఏది డిజైన్ చేసింది? ఈరోజు మనం ఆలోచిస్తే ఎంత విచిత్రము, ఎంత గంభీరమైన అంశం అని అంటే, మనం ఊరికినే తేలిగ్గా తీసుకుంటున్నాం మన శరీరాన్ని, కానీ చిన్న జలుబు వస్తే మన శరీరం విలువ ఏంటో మనకు తెలుస్తుంది. జ్వరం వస్తే మనకు మన శరీరం విలువ తెలుస్తుంది. కాళ్ళు నొప్పులు వచ్చి ఒక అడుగు వేస్తే అబ్బా అని తలకాయ దాకా పట్టేటువంటి నొప్పి పెయిన్ ఫీల్ అయితే మన మోకాళ్ళ యొక్క విలువ తెలుస్తుంది. లేకపోతే తెలీదు. ఇది ఊరికినే వచ్చేసింది, వాడేస్తున్నాం మనం అంతే. అందుకే నేను ఎప్పుడు అంటాను చాలామందికి, మనకు ఇదొక గిఫ్ట్ నేచర్ ఇచ్చింది, ఇదొక అద్భుతమైన ఎంబాడిమెంట్ కదా. మనకు నాకెవరో ఒకళ్ళు గిఫ్ట్ ఇచ్చారు, ఇప్పుడు నాకు పూలదండ ఇచ్చారనుకో, నేను తీసుకుని అద్దుకొని మళ్ళీ వాళ్ళకి వేస్తున్నాను కదా. నాకు ఇచ్చిన ఈ గిఫ్ట్ని నేను మళ్ళీ తిరిగి ఇచ్చేయాలి ఈ నేచర్కి. నేను ఇచ్చేటప్పుడు దీన్ని చండాలం చేసి, దీన్ని గందరగోళం చేసి, దీన్ని భ్రష్టు పట్టించి అప్పచెప్పడం అనేది కరెక్ట్ కాదు కదా. దీన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకుని మళ్ళీ తిరిగి ఈ గిఫ్ట్ని మళ్ళీ తిరిగి అప్పచెప్పాలి. అది గ్రాటిట్యూడ్. ఆ గ్రాటిట్యూడ్ లేకపోతే నీలో యాటిట్యూడ్స్ ఉన్నాయని అర్థం. సో నేను అనుకుంటాను, ఈ ఉపాధిని నాకు ఈ ప్రకృతి ఇచ్చింది ఎంతో అద్భుతంగా, అర్థవంతంగా ఉందా లేదా? అసలు ఏం ఆర్కిటెక్చర్ అండి, ముక్కు కానీ కళ్ళు కానీ అసలు ప్రతిదీ ఎలాగా డిజైన్ చేసిందో లలితా రహస్య సహస్రనామంలో దీని వర్ణన అద్భుతంగా ఉంది. ఎంత అద్భుతంగా ఆర్కిటెక్ట్ అయ్యిందో, చాలా అద్భుతంగా ఉంది. అందుకనే మన భారతీయ వాంగ్మయాల్ని అధ్యయనం చేస్తూ లోతుకి వెళ్ళే కొద్దీ, లోతుకి వెళ్ళే కొద్దీ అసలు ఫీల్ అయ్యేది ఏంటంటే, ఉదయం లేవగానే నేను అనుకుంటాను ఎప్పుడు ప్రతిరోజు ఏ 2:30కు లేచినా 3ంటికి లేచినా నేను ఫస్ట్ ఏమనుకుంటానంటే, ఈ embodiment is given to me, ఈ ఉపాధి నాకు ఇచ్చావు, నేను దీన్ని ఇష్టం వచ్చినట్టు చెత్త చెత్త చేసి దీన్ని చండాలం పట్టించి నా ఇష్టారాజ్యంగా చేసేసి నేను నీకు మళ్ళీ తిరిగి ఇవ్వకూడదు. అలాగా నేను చాలా తప్పు చేసిన వాడిని అవుతాను. దీన్ని నువ్వు ఎంత పవిత్రంగా నాకు ఇచ్చావో, ఒక చంటి బిడ్డ చూస్తే ఎంత పవిత్రంగా ఉంటుందండి. మనం వెళ్ళిపోయిన తర్వాత కూడా మన శరీరాన్ని చూస్తే అంత పవిత్రంగా ఉంచగలగాలి. మనం పుట్టేటప్పుడు జాఠరాగ్నిలో పుట్టాం. జాఠరో జాతవేద, జాఠరాగ్నిలో పుట్టాం. జాఠరాగ్ని అంటే తెలుసు కదా, తల్లి యొక్క కడుపులో ఉండేటువంటి అగ్నిలో పుట్టాం మనం. అందుకనే మనం పోయేటప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం? వైశ్వానరాగ్నిలో వెళ్తున్నాం. పుట్టేటప్పుడు ఎక్కడ పుట్టాం? జాఠరాగ్ని. జాఠరం అంటే, జఠరం అంటే కడుపు, పొట్ట, దాంట్లో ఉండే అగ్నిని జాఠరాగ్ని అంటారు. వైశ్వానరాగ్ని అని అంటే విశ్వేభవం వైశ్వం అంటే మనకు బయటకి వ్యక్తమయ్యేటువంటి నిప్పు. మనం వెళ్ళేటప్పుడు ఎక్కడికి వెళ్ళాలి? అక్కడికి వెళ్ళాలి.